హాయ్ అండి, welcome to Naveen Natukollu. మీ ముందలకి ఒక పెట్ పెట్టని పెట్ట డబల్ బాడీ కాకి పెట్ట పుంజు, ఇంకొకటి గట్టి కాకి కాకిడేగ పుంజు, ఇంకో పుంజు కూడా చూపిస్తాను. మొత్తం రెండు పుంజులు, మొత్తం మూడు పుంజులు ఉన్నాయండి. పట్టాలే, రెండు మూడు పట్టాలే. ఒకటైతే సజ్జలో ఉందండి, తోక సజ్జలో ఉంది. రెండింటికైతే ఫుల్ తోక లేకలన్నీ బాగున్నాయి. ఇంకో పుంజుకైతే చీలు రెక్కలు ఉన్నాయండి. ఎందుకంటే వీడియోలో ముందే చెప్తున్నాను, ఎవరన్నా ఖచ్చితంగా తీసుకుంటా అంటేనే చూడండి ఫ్రెండ్స్, టైంపాస్ కోసం అయితే ఎవరో ఫోన్ చేయొద్దు. నచ్చితేనే తీసుకోండి, తర్వాత మళ్ళీ ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉంది అనేది చెప్పొద్దండి. దయచేసి ఇది ఒకటి నాది రిక్వెస్ట్ అండి. ఓకేనండి, చూపిస్తాను. ఫస్ట్ అయితే పెట్టను చూపిస్తాను, తర్వాత పుంజు. ఇదే ఫ్రెండ్స్ మీకు చూపిస్తాను పెట్ట, చూసుకోండి. కాకి పెట్ట డబల్ బాడీ అండి. ఇది మన దగ్గర దీని పిల్లలు కూడా చూపిస్తాను. రెండు బ్యాచ్లుగా వచ్చినాయి. తర్వాత ఇంకా గుడ్లు మళ్ళీ గుడ్లు పెట్టిందండి. మీకు దీని గుడ్లు కావాలన్నా ఇస్తాను, ఓకేనా. మన రసం కింద క్రాస్ అయిందండి, చూపిస్తాను. ఆ పుంజును కూడా చూపిస్తాను, చూసేయండి. పెట్టనైతే ఫుల్ చూడండి, తాడు మీద కూడా వేసి చూపిస్తాను పెట్టని, క్లియర్గా చూసుకోండి ఒకసారి, ఓకేనా అండి. పెట్టని అయితే చూసుకోండి, ఇదే అండి. చెప్పాను కదా దీని గుడ్లు కూడా మన దగ్గర ఉన్నాయని చూపిస్తాను. అది ఏ పుంజు కింద క్రాస్ అయినాయి, ఎట్లా వచ్చినాయి గుడ్లు అనేది, దీని బ్యాచ్ పిల్లలు అనేది చూపిస్తానండి. మనకి ఇంతకుముందు నార్మల్ పెట్టల కింద పొదిగేసాం కదా, ఓకేనా అండి. దీని ప్రైస్ వచ్చేసి నేను త్రీ ఫైవ్ చెప్తున్నానండి. నచ్చితే ఎవరికైనా ఎవరికైనా నచ్చితే తగ్గిస్తానండి. టైంపాస్ కోసం అయితే ఎవరు చేయొద్దు, ఓకేనా అండి. ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మాత్రం మీరే పెట్టుకోవాలండి, చూసుకోండి. ఏపీ ఆర్ తెలంగాణ ఎక్కడికైనా పాసిబుల్ ఉండే ఏరియాలకి పంపిస్తామండి. కనిపిస్తున్నాయి కదా ఈ నల్ల పిల్లలని, దానికి వచ్చిన పిల్లలు అండి. చూసుకోండి, అటు పోతున్నాయి, అక్కడ తిరుగుతున్నాయి, చెట్టు దగ్గర మొత్తం తిరుగుతున్నాయి. దాని కింద వేసిన గుడ్లకి మనకి ఈగో ఈ పెట్ట కింద పొదిగేసి దాన్ని తీపిచ్చామండి. ఇవి నార్మల్ పెట్టలండి. ఇవి అయితే పిల్లల్ని బాగా చేస్తాయని వీటి కింద చేయించాము. ఇగో వాటికి వచ్చిన ఫస్ట్ బ్యాచ్ పిల్లలు, సెకండ్ బ్యాచ్ పిల్లలు సారీ. ఇదే అండి పుంజు పిల్ల, చూసుకోండి. మంచి పట్ట అండి, ఇంకా కోత కూడా పట్టలేదు. దీని వయసు వచ్చేసి ఆరేడు నెలలు ఉంటుందండి. చూసుకోండి, మేపుకుంటే మాత్రం మంచి సైజ్ అయ్యే అవకాశం ఉందండి. ఈ పుంజు పన్నా కూడా మంచి పెద్దదండి కోడి పిల్లది అయితే. తాడు మీద వేసి చూపిస్తాను, క్లియర్గా చూసుకోండి, ఓకేనా అండి. దీని ప్రైస్ వచ్చేసి చెప్తానండి. మొత్తం కోడిని అయితే ఫుల్గా చూసేయండి అండి, ఓకేనా అండి.
దా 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 చూసుకోండి, పుంజ అయితే చాలా బాగుంటుంది కోడిపిల్ల. ఈ కలర్ కూడా బాగా నాకు నచ్చింది. అబ్రాస్ అంటారా లేకపోతే ఎర్ర మైల్ అంటారా చూసుకోండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా పిలుస్తారు కదా. కోడిపిల్ల అయితే చాలా యాక్టివ్గా ఉంటుందండి. ఓకేనా అండి. కొంచెం చెయ్యి బెదిరి ఉంది, గాబర్లకు వేసుకోవచ్చండి. గాగా గాబర్లకు ఎక్కే వయసు ఇది. చూసుకోండి, మేపుకోవాలండి. మంచిగా మేపుకుంటే మాత్రం మంచిగా లైన్ అవుతుందండి కోడిపిల్ల మాత్రం. చాలా మంచి కోడిపిల్ల. దీని కలర్ కూడా బాగుంటుందండి. చూసుకోండి, తోకలు ఈకలు ఫుల్ నిండుగా ఉన్నాయి. మెడ మీద ఈకలు లైట్గా సజ్జులో ఉన్నాయండి. తేల కొట్టేసింది. సెవెంటీ పర్సెంట్ మొత్తం అయిపోయింది, కొంచెం రావాలి. దీని ప్రైస్ వచ్చేసి మూడు వేలు చెప్తున్నానండి. ఈ కోడి కొద్దిదే ప్రైజ్ ఏంది ఎంత అని చెప్తున్నాడు అనుకోవచ్చు అండి. తగ్గిస్తానండి ఖచ్చితంగా. ఎవరైనా ఖచ్చితంగా తీసుకుంటా అంటే, బల్క్గా తీసుకుంటా అంటే ఇంకా ఇంకా తగ్గించే అవకాశం ఉందండి. చూసుకోండి, కోడి పిల్లలు అయితే చాలా మంచిది. ఇంకోటి కాకిడేగ అన్నాను కదా, చూపిస్తాను అది కూడా. అది మంచి సైజ్ అండి, తోక అస్సలు లేదు, సజ్జలో ఉంది. ఓకేనా అండి. చూసుకోండి, కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మెయిన్గా నాకు బాగా నచ్చిందంటే ఈ కోడిపిల్లలో కలర్ అండి. ఇంకా కోత కూడా పట్టలేదు కోడిపిల్ల అయితే. మేపుకుంటే మాత్రం మంచి మంచి సైజుకి వస్తుందండి. బాడీ వచ్చే అవకాశం ఉంది. ఇంకా చూడండి దాని రియాక్షన్ పక్కన పెట్టని చూసి. ఇదే ఫ్రెండ్స్ పుంజు వచ్చేసి కాకిడాగ అన్నాను కదా, ఇదిగో తోకలేదు చూసుకోండి, తోక సజ్జలో ఉందండి. మొలకలు వచ్చినాయి, వస్తాయి ఖచ్చితంగా. దీన్ని కూడా చూపిస్తానండి. బిగ్ సైజ్ అండి కోడి అయితే మాత్రం చాలా సైజు, గట్టి రంగు అండి, గట్టి కాకిడేగ. చూసుకోండి, కళ్ళు కాళ్ళు కళ్ళు కానీ కాళ్ళు కానీ మొత్తం అన్నీ నలిపారండి. చూసుకోండి, కోడి పిల్ల అయితే చాలా మంచిది, మేపుకోవాలండి. తాడు మీద వేసి చూపిస్తాను దీన్ని కూడా. తీసుకుంటా అంటే ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, నా నెంబర్ బయోలో ఇస్తానండి. ఓకేనా అండి. చూసుకోండి, టైంపాస్ కోసం అయితే ఎవరు చేయదు. మరీ మరీ చెప్తున్నా అంటే ఎంతమంది టైంపాస్ చేస్తున్నారో మీకు అన్నీ స్క్రీన్ షాట్లు పెడతానండి, చూసుకోండి ఒకసారి. ఓకేనండి. మంచి సైజ్ అండి, బాగుంటుంది కోడిపిల్ల. ఈ తోకలు ఒకటి లేదు, దీని మైనస్ అదే సజ్జు. మంచి సైజ్ అనమాట, బిగ్ సైజ్ అనమాట. తాడు మీద వేసి క్లియర్గా చూపిస్తాను. దీని ప్రైస్ కూడా చెప్తాను. బల్క్లో తీసుకుంటా అంటే ఖచ్చితంగా తగ్గిస్తాను అండి. ఓకేనా అండి. నేను రేట్లు ఎందుకు ఇంతగానో చెప్తున్నానంటే దీనికి దీన్ని ఎంత కష్టపడితేనో మనకి చూసుకోండి, మనం ఈ స్టేజ్ దాకా కోడి పిల్లల్ని పెంచుకొని మనం జాగ్రత్త చేసుకొని కాపాడుకుంటేనే మనకు ఒక రూపాయి అండి. ఈ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, ప్రతి ఒక్క రైతు కానీ మన కోళ్ళు పెంచుకునే ఎవరికైనా కానీ ఈ బాధ అనేది అర్థమవుతుంది. వీటి మేతల ఖర్చు, మెయింటెనెన్స్, ఒక మనిషి అలా సపరేట్గా ఉండి చూసుకునేది అనేది అందరికీ తెలిసి ఉంటుంది. ఎందుకు ప్రైజులు అంతంత ఉంటాయంటే మనం కోడి పిల్లల్ని బట్టే రేటు చెప్తామండి. మనకు వెయ్యి రూపాయలకి ఇస్తా అనేటోళ్ళు చాలామంది ఉన్నారండి. దానికోసం మనం జెన్యున్గా చెప్తాం, రేట్లు ఏదైనా సరే జెన్యున్గా ఇస్తాం. మనది ప్రతి ఒక్కటి జెన్యున్గా ఉంటుంది. ఓకేనా అండి? చూసుకోండి. ఇదే రీసెంట్గా నిన్న ఒక సంఘటన జరిగిందండి, అందుకోసమే చెప్తున్నాను ఇదంతా. కోడి పిల్లని ఫస్ట్ తీసుకెళ్ళారు, తర్వాత ఆ కోడి పిల్ల చిన్నగా ఉంది పెద్దగా ఉందని డిస్కషన్ జరిగింది. దానికోసం చెప్తున్నాను. కోడిని మన వీడియోలో కానీ ఫోటోలలో కానీ మళ్ళీ విడిగా మీకు వీడియో కాల్ చేసి చూపిమన్నా చూపిస్తానండి. మొత్తం ఫుల్గా చూసుకోండి, నచ్చితేనే తీసుకోండి, లేదంటే లేదండి. ఓకేనా అండి? దీన్ని తాడు మీద వేసి చూపిస్తాను, చూసుకోండి. చూసుకోండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పుంజు ఇది, తోకలు అయితే లేవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూసుకోండి. నల్ల కళ్ళు, సారీ నల్ల ముఖం కాదు, నల్ల కళ్ళు చూసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి మూడు మూడున్నర వెయ్యి చెప్తున్నానండి. మూడు వేలు ఫైనల్కి ఇస్తా అండి. ఓకేనండి. అన్ని బల్క్లో తీసుకుంటా అంటే ఇక వచ్చింది చూడండి పుంజు, ఇదే పెడరెక్కలది. ఈ రెండు మొత్తం మంచిగా ఒక దగ్గర ఉంటాయండి. ఇది అనే ఆ పెడరెక్కల పుంజు పిల్ల ప్రైస్ వచ్చేసి రెండు వేలు చెప్తున్నానండి. మంచిగా అయితే అండి పిల్లలు మేపుకుంటే మాత్రం. ఓకేనా అండి? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ ఇస్తానండి, కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. టైంపాస్ కోసం అయితే ఎవరు చేయొద్దండి. ఏపీఆర్ తెలంగాణ ఎక్కడికన్నా పాసిబుల్ అన్ని ఉన్న ఏరియాలకు పంపిస్తాము. ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మాత్రం మీరే పెట్టుకోవాలి. మొత్తం నాలుగండి, మొత్తం ఒక పెట్ట మూడు పుంజు పిల్లలు చూసుకోండి. సో మీకు చెప్పాను కదండి నాలుగు, చూసుకోండి, ఇది దొరకదు. ఈ కాకిడేగ మీద కొద్దిగా వయసు పెద్దదండి దీన్ని, ఇప్పుడు అరకోతేస్తుంది ఇది. ఇది వాటికి వచ్చేసి ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ వచ్చేసి మూడు కిలోల లోపల ఉంటుందండి. ఓకేనా అండి? ఇదే ఫ్రెండ్స్ దాన్ని క్రాస్ అయింది. దాని ఎగ్స్ కూడా చూపిస్తాను, దాని ఎగ్స్ కూడా ఉన్నాయి కావాలంటే. ఈ పుంజు కింద క్రాస్ చేయించాం మనం. నల్లకట్ట రసంగి. ఓకేనా అండి? చూసుకోండి. దీని ఎగ్స్ కావాలన్నా ఇస్తామండి, తక్కువ ప్రైస్లోనే ఉంటుంది. ఈచ్ వన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే చూపిస్తాను, ఎగ్స్ కూడా చూపిస్తాను, తీసుకోండి. ఓకేనా? అయ్యో ఇవే ఫ్రెండ్స్ గుడ్డు గుడ్లు వచ్చేసి ఇంకా బాక్స్లో ఉన్నాయి. ఈ బాక్స్లో చూపిస్తాను మొత్తం, దగ్గరికి రండి. మొత్తం ఎన్ని గుడ్లు అంటే ఉంటాయి ఒక టెన్ ఆ మధ్యలో ఉంటాయండి. నిన్న నిన్నటి వరకు పెట్టినవి కూడా ఉన్నాయండి గుడ్లు ఇవి, చూసుకోండి. కావాలంటే ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తానండి, తక్కువ.
మరి కొన్ని కోళ్ళతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.